ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీటిల్లో మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఎంత బాగున్నాయంటే అసలు అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. సో వీటిల్లో మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. చూశారు కదా అసలు క్లాత్ ఎంత బాగుందో, ఎంత స్మూత్గా ఉందంటే, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు ఏదన్నా నచ్చితే ఇందులో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఓన్లీ 450 మాత్రమే. క్లాత్ అయితే ఫస్ట్ క్వాలిటీ, బ్రాసోలో ఫస్ట్ క్వాలిటీ. ఇవి షాపుల్లో ఫుల్ శారీ అయితే 850 ఉంటాయి ఫ్రెండ్స్. నేను కూడా తీసుకొని ఉన్నాను ఆల్రెడీ, 850 పడిద్ది. అలాంటిది మన దగ్గర ఏంటంటే 2 కట్ శారీ కాబట్టి మనం 450 సేల్ చేస్తున్నాము. అదే 3 sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, 400 పడిద్ది. సో ఇద్దరిద్దరు కలిసి ముగ్గురు అలా కలిసి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా కలర్స్, అసలు ఎంత బాగున్నాయి, ఎంత షైనింగ్ వస్తుందో. బ్రాసోలో ఫస్ట్ క్వాలిటీ, డైలీ వేర్కి ఆఫీస్ వేర్కి చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఎంత బాగున్నాయి అసలు కలర్స్ కానీ క్లాత్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఆ షాప్ ఆయనకి thank you చెప్పాలి. అసలు వచ్చిందాక ఎలా ఉంటాయో అనుకున్నాను ఫోటోలో చూసి. ఫ్రెండ్స్, నేను ఎప్పుడూ షాప్కి వెళ్ళి తెచ్చిందే లేదు, మామూలుగా ఫోన్లోనే వాట్సాప్లోనే ఆర్డర్ పెట్టేదాన్ని, వాళ్ళు పంపించేవాళ్ళు. ఎలా ఉంటుందో మెటీరియల్ ఏంటో అని టెన్షన్ పడేదాన్ని వచ్చిందాక. సో వచ్చిన తర్వాత అవాక్ అవుతున్నా ఫ్రెండ్స్, అసలు అంత బాగుంటున్నాయి క్లాత్ కానీ అసలు మెటీరియల్. పిల్లలు, కాలేజ్ పిల్లలు కూడా లాంగ్ ఫ్రాక్ అవి కుట్టించుకుంటున్నారు, చాలా బాగుంటున్నాయి అసలు క్లాతు. నెంబర్ 1 క్లాత్ ఇది, నెంబర్ 1 క్వాలిటీ, చాలా స్మూత్గా ఉంటుంది. డైలీ వేర్కి ఆఫీస్ వేర్కి సూపర్ కలెక్షన్ అసలు. 2 కట్ శారీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. కటింగ్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది. బ్లౌజ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది దీనికి. చూసారా ఎంత షైనింగ్ వస్తుందంటే అసలు నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసాయి, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్ ఈ చీరకి.
ఫ్రెండ్స్, ఈ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో అసలు. ఎంత బాగుందంటే అంత బాగుంది. క్లాత్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. 2 కట్ సారీ, ఇది ఒక్కటి వినండి ప్లీజ్. 2 కట్స్, 2 ముక్కల చీర 450 రూపీస్ పడిద్ది. 3 sarees తీసుకుంటే 400 పడిద్ది. ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకోవచ్చు. క్లాత్ అయితే సూపర్గా ఉంది. Number 1 quality, first quality, బ్రాసోలో first quality ఇది. అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్స్ కానీ క్లాత్ కానీ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అసలు. చాలా స్మూత్గా ఉన్నాయి అసలు. కాటన్ చీరలాగా మెత్తగా స్మూత్గా ఉన్నాయి. కొంచెం లావుగా ఉండేవాళ్ళు కూడా సన్నగా కనపడతారు ఇలాంటి sarees కట్టుకుంటే. చాలా బాగున్నాయి కలర్స్ కూడా ఫ్రెండ్స్. చూశారు కదా అసలు ఎంత బాగున్నాయో, అసలు మాటల్లో చెప్పలేకపోతున్నాను. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది, ఈ sarees ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ రూపంలో చెప్పండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, శారీస్కి బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజు వస్తుంది, అన్నీ వస్తాయి. 2 కట్ సారీ. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదిగోండి ఇలా 2 కట్స్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది సారీ ఇలా వస్తుంది. సారీ చాలా బాగుంది, క్లాత్ బాగుంది, కలర్ఫుల్గా ఉంది, అంతా బాగుంది. ఇలా 2 కట్స్ వస్తాయి. కటింగ్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇది బ్లౌజ్ కూడా భలే డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంది. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నాను, ఇది 2 cut saris, pure brasso saris, 2 cuts. 1 sari వచ్చి 450 రూపీస్ పడిద్ది. 3 sarees తీసుకుంటే 400 రూపీస్ లెక్క పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్ కూడా ఫ్రెండ్స్. సో ఇద్దరిద్దరు కలిసి ముగ్గురు అలా కలిసి తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్. సో 150 శారీస్లో తగ్గుతాయి, 150. 150.